Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో మహోం మంగళ దగ్గర ఉన్న హుడా లేఅవుట్లో మనకు 500 స్క్వేర్ యార్డ్స్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 2 BHK flat అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది 500 స్క్వేర్ యార్డ్స్లో ఈ అపార్ట్మెంట్ అనేది HMDA RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. G+5 floors construction. అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి 50 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ మన గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేసి ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనకు ఫిఫ్త్ ఫ్లోర్ వరకు ఫ్లాట్స్ ఇందులో కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్స్ అనేటివి 2 BHK అండి. ఇందులో 3 BHK, 2 BHK flats అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. 3 BHK flats అన్ని sold out and 2 BHK flat units మాత్రమే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. అండ్ ఇందులో మనకు ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. 2 BHK flat వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ 3 BHK flat వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ మనకు 2 BHK flat అనేది సెకండ్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో మాత్రమే 2 ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఈస్ట్ ఫేసింగ్ 2 BHK ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1300 స్క్వేర్ ఫీట్ అండి. ఇది యూటిలిటీ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇంతసేపు మీకు living area, kitchen, utility space అనేది కవర్ చేశాను. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ 1300 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా ఉన్న 2 BHK ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. అండ్ మనకి డెడికేటెడ్గా ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో. అమ్యూనిటీస్ కింద మనకు elevator, CCTV surveillance, diesel generator power backup, watchman సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేశారండి. And municipal water connection and ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ రెండు అవైలబుల్ ఉన్నాయి. ఈ 2 BHK ఫ్లాట్లో 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఇది బెడ్రూమ్ సైజు. విండో సైజ్ అనేది మనకు లార్జ్ పెద్ద సైజులోనే ఇచ్చారండి.
ఇమీడియట్గా మనకు ఆక్యుపెన్సీ స్టేజ్లో ఉందండి. మనకి ఒకవేళ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎవరైతే స్పేషియస్గా 2 BHK flat Kondapur లొకేషన్లో సర్చ్ చేస్తున్నారో బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్లో, వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇది HMDA RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ అపార్ట్మెంట్ కాబట్టి ఇందులో 2 BHK ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రౌండ్ లెవెల్లో ఉన్న పార్కింగ్ స్పేస్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వాచ్మెన్ రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. ఆల్మోస్ట్ 100% కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యింది. Thank you so much.